ఆ లోకం వదిలిపెట్టి భూలోకం వచ్చినోడా, ఆ లోకం వదిలిపెట్టి భూలోకం వచ్చినోడా, ఆలి కోసం అంతులేని ఆవేదన చెందినోడా, ఆలి కోసం అంతులేని ఆవేదన చెందినోడా, అలివేలు మంగనాథుడో గోవింద, ఆకాశరాజు అల్లుడో గోవింద, గోవింద గోవింద వెంకటరమణ గోవింద, గోవింద గోవింద శ్రీనివాస గోవింద, గోవింద గోవింద శ్రీనివాస గోవింద. అలోకం వదిలిపెట్టి భూలోకం వచ్చినోడా, ఆలి కోసం అంతలేని ఆవేదన చెందినోడా, నల్ల నల్లనవాడు నామాలు గలవాడు, సల్లా సల్లగా చూసే కరుణించే దేవుడు, సల్లా సల్లగా చూసే కరుణించే దేవుడు, నీ పేరు శ్రీనివాసుడో గోవింద, నీ పేరు వెంకటేశ్వరో గోవింద, గోవింద గోవింద వెంకటరమణ గోవింద, గోవింద గోవింద శ్రీనివాస గోవింద. ఆ లోకం వదిలిపెట్టి భూలోకం వచ్చినోడా, ఆలి కోసం అంతలేని ఆవేదన చెందునోడా, వడ్డీ వడ్డీ అంటూ వడ్డు కాసులు వైనావు, వడ్డీ వడ్డీ అంటూ వడ్డు కాసులు వైనావు, కొండపైన కూర్చొని కోట్లు కూడా పెట్టావు, కొండపైన కూర్చొని కోట్లు కూడా పెట్టావు, నీ పేరు వడ్డు కాసులు గోవింద, నీ పేరు శ్రీనివాసుడు గోవింద, గోవింద గోవింద వెంకటరమణ గోవింద, గోవింద గోవింద శ్రీనివాస గోవింద. ఆ లోకం వదిలిపెట్టి భూలోకం వచ్చినోడా, ఆలి కోసం అంతలేని ఆవేదన చెందునోడా, ఏడు కొండలెక్కి నీవు ఎంకన్నావైనావు, ఏడు కొండలెక్కి నీవు ఎంకన్నావైనావు, తిరుపతికి మరీ మరీ పరపతిని పెంచినావు, తిరుపతిలో మరీ మరీ పరపతిని పెంచినావు, నీ పేరు ఏడు కొండలు గోవింద, నీ పేరు శ్రీనివాసుడు గోవింద, గోవింద గోవింద వెంకటరమణ గోవింద, గోవింద గోవింద శ్రీనివాస గోవింద.
ఆ లోకం వదిలిపెట్టి భూలోకమొచ్చినోడా, ఆలి కోసం అంతులేని ఆవేదన చెందినోడా. ఒక చేత శంఖంబు, ఒక చేత చక్రంబు, ఒక చేత శంఖంబు, ఒక చేత చక్రంబు, చెంకు చక్రధారు వయ్యో గోవింద. అరే చెంకు చక్రధారు వయ్యో గోవింద. నీ పేరు శ్రీనివాసుడు గోవింద, నీ పేరు వెంకటేశ్వరో గోవింద. గోవింద గోవింద వెంకటరమణ గోవింద, గోవింద గోవింద శ్రీనివాస గోవింద. ఆ లోకం వదిలిపెట్టి భూలోకం వచ్చినోడా, ఆలి కోసం అంతులేని ఆవేదన చెందినోడా. ఒక పక్క మంగమ్మ మరుపక్క పద్మమ్మ, ఒక పక్క మంగమ్మ మరుపక్క పద్మమ్మ, ఇద్దరి మధ్య శిలవాయవో గోవింద, ఇద్దరి మధ్య శిలవాయవో గోవింద. వడ్డీ రేటు లేదని లడ్డు రేటు పెంచినావు, వడ్డీ రేటు లేదని లడ్డు రేటు పెంచినావు. నీ పేరు శ్రీనివాసుడో గోవింద, నీ పేరు వెంకటేశ్వరో గోవింద. గోవింద గోవింద వెంకటరమణ గోవింద, గోవింద గోవింద శ్రీనివాస గోవింద. ఆ లోకం వదిలిపెట్టి భూలోకం వచ్చినోడా, ఆలి కోసం అంతులేని ఆవేదన చెందినోడా, ఆలి కోసం అంతులేని ఆవేదన చెందినోడా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, గోవింద గోవింద. శ్రీనివాస వెంకటేశ తిరుమలవాస గోవింద గోవింద. అడుగడుగు దండాలవాడ గోవింద గోవింద.